నమస్కారం మిత్రులారా, నేను ఆలత్ ప్రతాప్. 10వ తరగతి తెలుగు వీర తెలంగాణ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి మూడు చుక్క గుర్తు పద్యాలను ఇప్పుడు ఒకసారి పాడి వినిపిస్తాను. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుగు కుర్రలన్, ప్రాయము వచ్చినంతనే కృపాణములిచ్చితి. యుద్ధమాడి వాద్రేయ భుజ బలము దర్శింప జగమ్ము, నవాబుతో సవాల్ చేయుమటంటి వి తెలుగు రేగడిలో జిగుమెండు మాతరో. తెలగానమున గడ్డిపోచయున్ సంధించెన్ కృపానమ్ము, రాజలలాముండను వాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము. భీతిల్లిపోయెన్ జగమెల్ల ఏమి అగునో తెలియంగరాకం. దిశాంచలములు చక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్, సయ్యాటలాడెన్ దివిన్. తెలంగాణ భవదీయ పుత్రుకలలో తీండ్రించు వైప్లవ్య సంచలనం ఊరకపోవలేదు. వసుధా చక్రము సారించి ఉజ్వల వైభాతిక భానునిన్ పిలిచి దేశమంతటన్ కాంతువార్ధులు నిండించిరి. వీరు వీరుల్ పరార్దుల్ తెలుగు జోధుల్ భలా, తెలుగు జోధుల్ భలా.